మన రక్షకుడు, మన ప్రియతముడు నందలాలుడు శ్రీకృష్ణుడు ఈ భూమికి అవతరించిన రాత్రి శ్రీకృష్ణ జన్మాష్టమి. గోకులంలో ఆ చిన్న గోపాలుడు తన ముద్దు చేష్టలతో అందరినీ మంత్రముగ్ధులు చేసిన ఆ చలవకంటి కృష్ణుడు ఒకరోజు వెన్న కోసం చేసిన పనిలో తన అల్లరితో పట్టుబడి తన తల్లిని చూసి భయంతో, ప్రేమతో ఆ చిన్న చేతులతో కళ్ళను రుద్దుకుంటూ ఏడుస్తున్నాడు. యశోదమ్మ కోపం ఉన్నా హృదయం ప్రేమతో నిండిపోయి తాడు తీసుకుని కృష్ణుణ్ణి కట్టడానికి ప్రయత్నిస్తోంది. కానీ ఎంత తాడు తీసుకున్నా 2 అంగుళాలు తక్కువే అవుతోంది. ఎందుకు అంటే అది కేవలం తాడుతో కట్టడం కాదు, భక్తి, ప్రేమ, అనుగ్రహం అనే మూడు అంగుళాలతో మాత్రమే ఆ పరమాత్మ బంధింపబడతాడు. ఆ దృశ్యం, ఆ ప్రేమ బంధం, ఆ లీలను మన హృదయంలో నిత్యం నిలుపుకోవడానికి సత్యవ్రతముని పద్మపురాణంలో రచించిన దామోదర అష్టకమును ఇప్పుడు మనం పఠిద్దాం. పాడే ప్రతి పదం మన హృదయంలో దీపంలా వెలిగిపోగా ఆ నీలమేఘ శ్యాముడు మన మనసులో శాశ్వతంగా వాసం చేయుగాక.
నమామీశ్వరం సచ్చిదానందరూపం లసత్కుండలం గోకులే భ్రాజమానం యశోదాభియోలూకలాద్ధావమానం పరామృష్టమత్యంతతో ధృత్య గోప్యా. సచ్చిదానంద స్వరూపుడైన పరమేశ్వరుడికి నేను నమస్కరిస్తున్నాను. గోకులంలో కుండలాలు మెరిసిపోతూ కాంతివంతంగా ప్రకాశిస్తున్న ఆ బాలకృష్ణుడు యశోదమ్మ తనను రోటికి కట్టాలనే ఉద్దేశంతో వెనుక పరిగెత్తగా భయపడి పారిపోతున్నాడు ఆ చిన్ని కృష్ణుడు. కానీ యశోదమ్మ వేగంగా పరిగెత్తి ఆయన్ను పట్టుకుంటుంది. పరమేశ్వరుడు కూడా తన భక్తి బంధంలో చిక్కిపోవడం ఇదే మహిమ.
రుదంతం ముహుర్నేత్రయుగ్మం మృజంతం కరాంభోజయుగ్మేన సాతంకనేత్రం ముహుశ్వాస కంపత్రి రేఖాంక కంఠ స్థితగ్రైవ దామోదరం భక్తిబద్ధం. కన్నీళ్లు కారుస్తూ చిన్న చిన్న తామర పువ్వుల్లాంటి రెండు చేతులతో తన కళ్ళను తుడుచుకుంటున్నాడు చిన్ని కృష్ణుడు. భయంతో కళ్ళల్లో ఆందోళన స్పష్టంగా కనిపిస్తోంది.
ఓ చిన్న పిల్లాడి శ్వాస వేగంగా మారి కంఠంలో మూడు చారరేఖలు కదులుతున్నాయి. ఉదరానికి కట్టిన తాడుతో రోటి మునకు బంధించబడిన ఆ దామోదరుడు పాపాత్మలకు అందని మహాశక్తి కలవాడు. ఇక్కడ మాత్రం భక్తురాలి ప్రేమబంధంలో చిక్కున్నాడని నేను నమస్కరిస్తున్నాను.
ఇతీదృక్ స్వలీలాభిరానందకుండే స్వఘోషం నిమజ్జంతమాఖ్యాపయంతం తదీయేషితాజ్ఞేషు భక్తైర్జితత్వం పునః ప్రేమతస్తం శతావృత్తి వందే. ఇలా తన స్వలీలలతో, తన చిన్నపిల్ల చేష్టలతో భక్తులను ఆనంద సముద్రంలో ముంచుతూ, తన గొప్పతనాన్ని గోపికలకు తెలియజేస్తూ, భక్తుల చేతిలో తనకు ఓటమి చవిచూసేంత ప్రేమలో మునిగిపోయే ఆ దామోదరుణ్ణి నేను శతసార్లు ప్రేమతో వందనం చేస్తున్నాను. ఇక్కడ ఒక అద్భుతం ఉన్నది. సర్వలోకాల అధిపతి అయిన పరమేశ్వరుడు తన భక్తుల ప్రేమ ముందు వారి మాట వినే విధంగా భక్తుల చేతిలో జయింపబడటం గొప్పగానే భావిస్తున్నాడు. వరం దేవ మోక్షం నా మోక్షావధిం వా న చాన్యం వృణేహం వరేషాదపీహ ఇదం తే వపుర్నాథ గోపాల బాలం సదా మే మనస్యా విరాస్తాం కిమన్యైః. ఓ దేవా, నేను నీ దగ్గర మోక్షం కోరను. అత్యున్నతమైన మోక్ష స్థానం కూడా నాకు అవసరం లేదు. ఇంకా ఏదైనా వరం, స్వర్గం వంటి ఆనందాలు కూడా నాకు వద్దు. నేను కోరేది ఒక్కటే, నీ ఈ గోపాల బాల రూపం, యశోదమ్మకు బంధింపబడిన ఈ ముద్దుబాలు స్వరూపం నా మనసులో ఎల్లప్పుడూ నిలిచి ఉండాలి. మిగతా వరాలు నాకు అవసరమే లేదు. ఇది భక్తి యొక్క శిఖరం. భక్తుడు మోక్షం కోరకుండా దేవుడి రూప సాక్షాత్కారాన్నే తన జీవిత లక్ష్యంగా భావించడం. ఇదంతే ముఖాంభోజమత్యంత నీలైర్ వృతం కుంతలైః స్నిగ్ధరక్తైశ్చ గోప్యా ముహుశ్చుంబితం బింబరక్తాధరం మే మనస్యా విరాస్తాం అలం లక్షలాభైః. నీ ఈ ముఖం ఒక కమలంలా వికసించి ఉంది. దాని చుట్టూ నల్లని మృదువైన కేశాలు అలంకరిస్తున్నాయి. గోపికలు తమ ప్రేమతో నిన్ను ఆలింగనం చేసుకొని మళ్ళీ మళ్ళీ నీ ఎర్రటి బింబఫలం లాంటి పెదవులపై ముద్దులు పెడుతున్నారు. అలాంటి అందమైన రూపం నా మనసులో ఎల్లప్పుడూ నిలిచి ఉండాలి. మిగతా లక్షల లాభాలు నాకు అవసరం లేదు. ఇక్కడ భక్తుని కోరిక చాలా స్పష్టంగా ఉంటుంది. ధనము కాదు, మోక్షము కాదు, దేవుడి అందమైన ప్రేమతో నిండిన రూపమే తన మనసులో ఉండాలని కోరుకుంటున్నాడు.
నమో దేవ దామోదరానంత విష్ణో ప్రసీద ప్రభో దుఃఖజాలాబ్ధిమగ్నం కృపాదృష్టి వృష్ట్యాతి దీనం బతాను గృహాణేశ మాం అజ్ఞమేధ్యక్షి దృశ్యః. ఓ దేవా దామోదర అనంతరూపుడా విష్ణుమూర్తి, నా మీద కరుణ చూపు. నేను ఈ దుఃఖాల సముద్రంలో మునిగిపోతున్నాను. ప్రభు, నేను బలహీనుడిని, అజ్ఞానిని, పవిత్రత లేనివాడిని. నీ కరుణాదృష్టి వర్షంతో నన్ను తడిపి రక్షించు. ఇక్కడ భక్తుడు తన అసహాయ స్థితిని ఒప్పుకొని దేవుడి దయ ద్వారానే తాను రక్షింపబడతానని ప్రార్థిస్తున్నాడు. కుబేరాత్మజౌ బద్ధమూర్తైవ యద్వత్ త్వయా మోచితౌ భక్తిభాజౌ కృతౌ చ తథా ప్రేమ భక్తిం స్వకం మే ప్రయచ్చ న మోక్షే గ్రహో మేస్తి దామోదరేహ.
కుబేరుడి ఇద్దరి కుమారులు నలకూవరుడు, మణిగ్రీవుడు ఒకప్పుడు శాపబంధనంలో చెట్ల రూపంలో నిలిచిపోయారు. నీవు యశోదమ్మ చేతిలో తాడుతో బంధింపబడి ఆ చెట్లను కూల్చినప్పుడు వారు విముక్తులై నీ భక్తులు అయ్యారు. ఓ దామోదరా, నాకు అటువంటి నీ ప్రేమ భక్తిని ప్రసాదించు. నాకు మోక్షం అవసరం లేదు, నిన్ను ప్రేమించడమే నా ఆశయం. ఇది భక్తి తత్వంలో ఒక ముఖ్యమైన మంత్రం. దేవుడి వద్ద మోక్షం కన్నా అతని రూపం, లీల, ప్రేమలో ఉండే భక్తి కోరుకోవడం. నమస్తేస్తు దామ్నే స్ఫురద్దీప్తి ధామ్నే త్వదీయోదరాయాధ విశ్వస్య ధామ్నే నమో రాధికాయై త్వదీయ ప్రియాయై నమోనంతలీలాయ దేవాయ తుభ్యం. ప్రకాశమానమైన కాంతులీనమయమైన ఆ తాడుకి నమస్కారం. అదే తాడు నీ ఉదరానికి కట్టబడి ఉంది. నీ ఉదరం విశ్వాన్ని ఉంచిన స్థానమని నాకు తెలుసు. దానికి నమస్కారం. నీ ప్రియమైన రాధికాదేవికి నమస్కారం. నీ అనంతమైన లీలలకు ఓ దేవా నీకు వందనం. ఇక్కడ భక్తుడు చివరగా మూడు నమస్కారాలు చేస్తున్నాడు. దేవుడి భక్తి బంధనానికి అంటే తాడుకి, దేవుడి ఉదరానికి, అందులో విశ్వం ఉన్నది, రాధాదేవికి మరియు అనంత లీలలకు. దామోదర అష్టకాన్ని ఎప్పుడు పఠించాలి అంటే శ్రీకృష్ణుడి జన్మాష్టమి రోజు పూజ సమయానికి లేదా రాత్రి కృష్ణ జన్మవేళ ముందు పఠించాలి. బాలకృష్ణుడి లీల స్మరణతో భక్తిభావం మరింత పెరుగుతుంది. తరువాత కార్తీక మాసంలో దామోదర అష్టకాన్ని పఠించాలి. ఉదయం లేదా సాయంత్రం తులసి ముందు దీపం వెలిగించి చదవడం అత్యుత్తమం. కార్తీక మాసంలో దీపదానంతో పాటు పఠిస్తే పుణ్యం అనేక రెట్లు పెరుగుతుంది. ప్రతిరోజు ఇంట్లో దీపం వెలిగించే సమయంలో ముఖ్యంగా సాయంత్రం పఠించాలి. పాప పరిహారం కోసం ఏ మాసంలోనైనా భక్తితో చదవచ్చు. దామోదర అష్టకాన్ని పఠించడం వలన వచ్చే ఫలితాలు ఏమిటి అంటే పాప విమోచనం, పూర్వజన్మల్లో చేసిన పాపాలు క్షీణిస్తాయి, భక్తి వృద్ధి చెందుతుంది, కృష్ణుడిపై గాఢమైన ప్రేమ భక్తి పెరుగుతుంది, మోక్షానికి మించిన ఫలం లభిస్తుంది, మోక్షం కన్నా గొప్పగా కృష్ణుడి నిత్య సేవా భాగ్యం లభిస్తుంది, కుటుంబంలో శాంతి ఉంటుంది, ఇంట్లో శాంతి, సౌభాగ్యం, దైవకృప పెరుగుతుంది. దామోదర లీల స్మరణ, కృష్ణుడి బాలరూపం, యశోదమ్మ ప్రేమబంధం మనసులో నిత్యం నిలుస్తాయి. పద్మపురాణం ఫలశ్రుతి ప్రకారం కార్తీక మాసంలో దీపదానం చేస్తూ దామోదర అష్టకం పఠించిన వాళ్ళు యమలోకానికి వెళ్ళరు, నిత్యం కృష్ణుడి సన్నిధిలోనే ఉంటారు. సర్వేజన సుఖినో భవంతు.